అతడు ఒక సామాన్యమైన మనిషి. ఒకటి లేదా రెండు రోజుల ప్రయాణం. అతను వెళ్ళే దారి అంతా రాళ్ళు, రప్పలు మరియు చిన్న చిన్న కొండలున్నాయి. అతడు తనలో తాను పాటలు పాడుకుంటూ రాగాలు తీస్తూ చాలా ఉల్లాసముగా తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అంతలో హఠాత్తుగా ప్రక్కన ఉన్న కొండల్లో నుండి ఒక దొంగల గుంపు అతని మీద పడింది. అసలు ఏమాత్రం దయాదాక్షిణ్యం లేకుండా అతనిని భయంకరంగా కొట్టి అతని దగ్గరున్న డబ్బులు, వస్తువులు, వస్త్రాలను దోచుకొని కొన ఊపిరితో ఉండగా అతన్ని దారి ప్రక్కన పడేసి వెళ్ళిపోయారు. రక్తపు మడుగుల్లో కొట్టుమిట్టాడుతూ బ్రతకాలి అనే ఆశతో అతి కష్టం మీద శ్వాస పీల్చుకుంటూ సహాయం చేసేవారి కోసం మూలుగుతూ జీవమరణాలతో పోరాడుతూ ఉన్నాడు. ఇంతలో ఒకవైపుగా ఒక వ్యక్తి రావడం జరిగింది. తాను ఒక నిష్ట కలిగిన భక్తిపరుడు అని అతనికి నమ్మకం. అతడు కొన ఊపిరితో ఉన్న ఆ బాటసారిని చూశాడు. అతడు పాటించే పద్ధతులు, ఆచార సాంప్రదాయాలు, భక్తి విధానాలు చూస్తే ఖచ్చితంగా సహాయము నాకు చేస్తాడు అని అతడు అనుకున్నాడు. కానీ ఆ భక్తిపరుడు అతన్ని అస్సలు చూడనట్టే నటిస్తూ అతన్ని దాటుకుని ఆ దారికి ఆ దారికి మరోవైపుగా వెళ్ళిపోయాడు. కొన్ని నిమిషాల తర్వాత మరొక వ్యక్తి కూడా వచ్చాడు. ఆ దారి నడుచుకుంటూ పోతూ ఉన్నాడు. తాను ఒక మంచి కులము, వంశము, గోత్రమునకు సంబంధించిన వాడు. కానీ అతనికి అతని కులము, అతని స్థాయి అడ్డొచ్చాయి. నేనేమిటి, రక్తంలో మునిగి ఉన్న వాడి బాధ్యతను తీసుకోవటం ఏమిటి, ఇతనికి నాకు సంబంధం ఏమిటి, నా స్థాయికి తగిన వాడైతే తప్పక సహాయం చేసేవాడిని అని అనుకుంటూ నెమ్మదిగా ఆ మనిషికి దూరంగా నడుస్తూ వెళ్ళిపోయాడు. చివరికి కొన్ని నిమిషాల తర్వాత అదే దారిలో మరొక వ్యక్తి నడుచుకుంటూ వచ్చాడు. అతను ఎవరో తెలుసా? ఎప్పుడూ గొప్పవాడుగా పిలువబడినవాడు కాదు. సమాజంలో ఎప్పుడూ గుర్తింపు పొందుకున్నవాడు కాదు. ఎన్నోసార్లు అవమానాలు పొందాడు, గేలి చేయబడ్డాడు, వెలివేయబడ్డాడు, తృణీకరించబడ్డాడు. ఎవరూ అంగీకరించలేని వాడిగా ఒంటరిగా మిగిలిపోయాడు. పేరు లేదు, ప్రఖ్యాతలు లేవు, కులం లేదు, గోత్రం లేదు, పట్టింపులు కూడా లేవు. అతనికి తెలిసింది ఒకటే ఒక పని, ప్రేమించటం. ఆపదల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అన్నీ మర్చిపోయి సహాయం చేసే వ్యక్తిత్వం అతనిది. అతడు ఒక అతి సామాన్యమైన మనిషి. రక్తపు మడుగుల్లో మూలుగుతున్న ఆ బాటసారిని చూసి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అతని మీద జాలిపడి అతని దగ్గరకు వెళ్ళి నూనె, ద్రాక్షరసం పోసి అతని గాయాలు కట్టి తన వాహనం మీద ఎక్కించి జాగ్రత్తగా తీసుకొని పూటకోళ్ళ అదే సత్రం ఇంటికి తీసుకెళ్ళాడు. ఆ రోజంతా అక్కడే ఉండి మరుసటి రోజు ఉదయం అతనికి అయిన ఖర్చంతా రుసుము చెల్లించి నేను మరలా వచ్చే వరకు అతన్ని శ్రద్ధ శ్రద్ధగా చూసుకోవాలని కోరాడు. అంతేకాకుండా అతనికి ఇంకేమైనా ఖర్చు చేస్తే తాను మరలా వచ్చినప్పుడు ఆ రుసుమంతా ఎంతైతే అంత నేను చెల్లిస్తానని చెప్పి తన మార్గాన వెళ్ళిపోయాడు. మరలా వస్తాను అని చెప్పాడు. ఆయన ఒక మంచి సహాయకుడు. ఇది మనందరికి తెలిసిన స్టోరీయే కదా. మీరు ఎంతమందికి తెలుసు ఈ స్టోరీ? లూకా సువార్త పదో అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై ఏడు వచనాల్లో మనం చూస్తాం. మనందరికీ తెలిసిందే. ఆ సహాయం చేసిన వ్యక్తి ఎవరు? మంచి సమరయుడు. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అందరం కథ చదువుతాం, ఈ కథ మనకు తెలిసిందే కదా అని ఎస్ వదిలేస్తాం. అయితే మనం తెలుసుకోవాల్సిన కొన్ని ప్రాముఖ్యమైన నాలుగు పాయింట్స్ ఈరోజు మీకు తెలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఆ బాటసారి ఒక పట్టణం నుండి మరొక పట్టణానికి ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అంటే మనిషి జీవితం కూడా ఒక ప్రయాణం లాంటిది. తల్లి గర్భం నుండి సమాధి గర్భం వరకే ఈ ప్రయాణం అనుకుంటే మనం పొరపడినట్టే. చాలామంది ఏమనుకుంటారు, తల్లి గర్భం నుండి వచ్చాము, మళ్ళీ చనిపోతాం, పుట్టడం చనిపోవటం సహజం అని అనుకుంటారు. అయితే మానవుడి జీవితం పుట్టుక నుండి మరణం వరకే కాదు, పుట్టుకకు ముందు మరణము తర్వాత కూడా జీవితం ఉంది. నీ రక్షకుడు బలి అయిన ఆ సిలువను వారధిగా చేసుకొని నువ్వు పరలోకానికి వెళ్ళగలిగితే నీ జీవితం యొక్క టార్గెట్ ముగించబడింది, నీ జన్మ ధన్యమైపోయింది. కాబట్టి నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే బాటసారి, ఈ లోకంలో నీ జీవితం ఒక యాత్ర లాంటిది. ఈ ప్రయాణంలో నువ్వు చేరవలసిన గమ్యం ఏంటంటే పరలోకం, నిత్య జీవాన్ని నువ్వు పొందుకోవాలి. రెండోది ఏంటంటే అతడు దొంగల చేతిలో చిక్కాడు. మనం వెళ్ళే మార్గం సరైనది కానప్పుడు మనం కూడా సులువుగా చిక్కులు పెట్టే పాపములో, శాపములో, వ్యాధి బాధల్లో, చివరకు మరణంలో చిక్కిపోతాం. మన గమ్యస్థానము సరైనదై ఉండాలి. ప్రభు అన్నాడు కదా, ఇరుకు మార్గంలో ప్రవేశించండి. ఈ లోకమంతా విశాలంగా కనిపిస్తుంది. ఈ లోకంలో ఉన్న ఎంత శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, రంగుల ప్రపంచం, ప్రపంచం అంతా మొబైల్లోనే కనపడతా ఉంది. ఈ మొబైల్కి ఎడిక్ట్ అయిపోయి మనం రంగుల ప్రపంచం అంతా చూచేస్తున్నాం. చూసేసి ఈ విశాల మార్గంలో మన ఇష్టానుసారముగా ప్రవర్తిస్తూ సాతాను, వాడి గురించి రాయబడింది ఏంటో తెలుసా? దొంగ. దొంగ ఊబిలో చిక్కుకుని పోతున్నాం మనం. కాబట్టి సహోదరి సహోదరుడా, మోసపోవద్దు. సాతానుగాడి చేతుల్లో మీరు చిక్కుకోవద్దు. ఎందుకంటే వాడు విశాల మార్గాన్ని చూపిస్తాడు. ఈ అరచేతిలోనే సమస్త ప్రపంచాన్ని చూపించేసి మీరు పాపంలో చిక్కుకునేలాగా చేస్తాడు. ఈ ప్రయాణంలో కొన్నిసార్లు దొంగలు మనకు ఎదురవుతారు.
మనల్ని కొడతారు, మన రక్షణను దోచుకుంటారు. గుర్తుపెట్టుకోవాలి, మన జీవితంలో ఏది దోచుకొనబడినా పర్వాలేదు, కానీ ఆయన రక్తము ద్వారా, ఆయన రక్తము ద్వారా, విలువైన రక్తము ద్వారా క్రయధనము పెట్టి కొన్న ఆ రక్షణను మనం దోచుకోవడానికి ఎప్పుడు కూడా సాతానుడికి అనుమతి ఇవ్వద్దు. ఆ పరిశుద్ధుడైన యేసయ్య మరణము ద్వారా, ఆయన పొందుకున్న గాయముల ద్వారా, ఆయన శిలువ రక్త బలియాగము ద్వారా ఆ రక్షణ నీకు ఉచితంగా వచ్చింది. ఉచితంగా అంటే నువ్వేం చేయలా, నువ్వేమి చేయకపోయినా నువ్వు పొందుకున్నావు. ఒకని మరణము వలన నీకు రక్షణ వచ్చింది. కాబట్టి గమనించాలి, ఒకరు నీ కొరకు చనిపోయారు, సిలువలో బలైపోయారు, రక్తాన్ని గార్చారు, పిడుగుద్దులు తిన్నారు, కొరడాలతో కొట్టబడ్డారు, హింసించబడ్డారు, గాయాలు పొందుకున్నారు, వేదన పొందుకొని నీ కొరకు మరణిస్తే సహోదరి సహోదరుడా, నీకు రక్షణ వచ్చింది. మర్చిపోవద్దు. అదేదో నీకు ఉచితంగా వచ్చింది, ఇక నాకు ఆషామాషాగా వచ్చిందని నువ్వు అనుకోవద్దు. కాబట్టి ఈ ప్రయాణంలో నిన్ను గమ్యస్థానానికి చేర్చగలిగిన ఏకైక వ్యక్తి యేసుక్రీస్తు వారు ఒక్కడే. కాబట్టి మోసపోవద్దు. సాతానుగాడు మన రక్షణను దొంగిలించాలని చూస్తాడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోస్తాడు. గుర్తుపెట్టుకోవాలి. నువ్వేమి విత్తుతావో తెలుసా ఈ లోకంలో? పాపమనే విత్తనాలు విత్తితే మళ్ళీ అవే కోస్తావు. గలతీ పత్రిక ఆరు ఏడు ఎనిమిదిలో ఉంటుంది కదా, ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి శరీరము నుండి క్షయమును పంటను కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. నువ్వు శరీరాన్ని బట్టి విత్తనాలు విత్తి ఈ శరీరం కొరకు, ఈ శరీర ఆశల కొరకు, శరీర సుఖాల కొరకు నువ్వు ఏ విత్తనాలు విత్తుతావో శరీర సంబంధమైనవే ఫలాలు వస్తాయి. కానీ ఆత్మానుసారముగా నువ్వు ఎప్పుడైతే విత్తబడతావో ఆత్మ నుండి వచ్చు నిత్య జీవనం పొందుకుంటావు. ఈ శరీరం రక్తమాంసాలు పరలోకాన్ని స్వతంత్రించుకోలేవు. ఈ శరీర క్రియల ద్వారా, శరీర ఆశల ద్వారా నువ్వు పరలోకాన్ని స్వతంత్రించుకోలేవు. నువ్వు పరలోకాన్ని పొందుకోవాలంటే అది కేవలము ఆత్మ ద్వారానే సాధ్యం. మనం చేసే క్రియలను బట్టి ప్రతిఫలాన్ని మనం అనుభవిస్తాం. అందుకే సరైన గమ్యం చేరడానికి సరైన మార్గాన్ని ఎంచుకోవాలి. అది దేవుడు చూపిన మార్గం అయితే మనం మరణం నుండి తప్పించబడతాం. చూడండి, యోబు అంటాడు, చదవండి యోబు గ్రంథం ముప్పై నాలుగు పదకొండు. చూడండి, నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికి ఇచ్చును. నీ క్రియలు మంచివైతే మంచి ఫలం, చెడ్డవైతే చెడ్డ ఫలం. అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ఫలము. ఏ మార్గం ఎంచుకున్నావు? ఇరుకు మార్గమా, విశాల మార్గమా? విశాల మార్గం అంత లోకమే, లోకమంతా విశాల మార్గం. కానీ సిలువ మార్గం ఇరుకు మార్గం. ఆ మార్గమున ప్రవేశించు వాణ్ణి ఏ దొంగ దోచుకోడు.
ఏ సాతానుడు దోచుకోలేడు. కాబట్టి సహోదరి సహోదరుడా, కీర్తనకారుడు అంటాడు కదా, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. కాబట్టి నువ్వు నా మాట విను, ఇదిగో ఇరుకు మార్గమైన పరలోకాన్ని చేరుకోగలుగుతావు. ఈ విశాల మార్గంలో నువ్వు పాతాళానికి పోతావు. నా మాట విని నా ఉపదేశాన్ని అంగీకరించి నువ్వు నడవలసిన మార్గము నీకు బోధిస్తున్నాను, నా మీద దృష్టి పెట్టి ఈ సిలువ మార్గం మీద రా. సిలువలో బలి అయిన యేసయ్యను చూస్తూ సిలువ మార్గం నడుచుకుంటూ నిత్య జీవానికి రా. ఇది మనకి యేసయ్య ప్రకటిస్తుంది. రక్షణను నిర్లక్ష్యం చేసి ఇంకా లోకంలో తిరుగుతూ ఉంటే ఆయన అంటున్నాడు, బంధకములలో పడి ఉండి ఎవరో ఒకరు మళ్ళీ నన్ను విడిపిస్తారని నిరీక్షణ కలిగిన నీవు మరలా ప్రవేశించు. పడిపోయిన వాడు పడిపోయిన చోటనే ఉండకూడదు. తిరిగి ప్రభు దగ్గరకు వస్తే ఆయన మళ్ళీ సిలువ మార్గం ద్వారా నిన్ను రక్షణలోకి తీసుకెళ్తాడు, పరలోకానికి తీసుకెళ్తాడు. నువ్వు మరలా తిరిగి వస్తే నీకు ఇప్పుడు రెండంతల ఆశీర్వాదాన్ని ఇస్తానంటున్నాడు. సహోదరి సహోదరుడా, ఈ విలువైన వాక్యం వింటున్న నీవు ఇప్పుడైనా ఒక తీర్మానం తీసుకో. ఎస్, మూడోది, నిష్ట కలిగిన భక్తిపరుడు, గొప్ప గోత్రం కలిగిన వాడు, అతి సామాన్యమైన వ్యక్తి. ముగ్గురు వ్యక్తులు మనకి స్టోరీలో కనిపిస్తూ ఉన్నారు. మొదటివాడు యాజకుడు, రెండోవాడు లేవీయుడు, మూడోవాడు సమరయుడు. చూడండి, ఈ యాజకుడు గురించి మనం అడిగితే ఇతడు నిష్టగల భక్తిపరుడు. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనము, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా, ఆ ఏదయ్యా అంటే, మొదటిది దిక్కులేని పిల్లలను, రెండవది విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుట, రెండవది ఇహలోక మాలిన్యమును తనకంటకుండా తన్ను తాను కాపాడుకునుట. ఇది నిజమైన భక్తి అని భక్తుడైన యాకోబు గారు చెప్తా ఉన్నాడు. ఏంటయ్యా భక్తి అంటే, దిక్కులేని పిల్లలు ఉంటారు కదా, వారిని పరామర్శించాలి. మనం దారిని వెళ్తా ఉన్నాం, ఒక దిక్కులేని పిల్లోడు కనిపించాడు, వాడు మీరు ఏం చేస్తారు? పలకరించి, వాడు వస్త్రాలు బాగలేదు, వాడి స్థితి బాగలేదు, వాడు భిక్షాటన చేస్తున్నాడు, ఎరా నీ దేవురు, ఎక్కడుంటావు, ఏంటి, వాడి స్టోరీ అడిగి, అవసరమైతే వాడికి ఆహారం పెట్టి, అవసరమైతే వాడిని ఇంటికి తీసుకొచ్చుకొని, అవసరమైతే వాడికి చదువు చెప్పించి, లేదంటే దగ్గరలో ఉన్న అర్ఫాన్స్ హోమ్స్ ఉంటాయి కదా అక్కడ చేర్చడం, లేదా గవర్నమెంట్ వారికి అప్పచెప్పటం, ఇలాంటి పనులు మనం ఏది చేయగలమో అది చేస్తే ఇది నిజమైన భక్తి. రెండోది ఏమన్నాడంటే విధవరాండ్రను, విధవరాండ్రలు ఉంటారు మన చుట్టుపక్కల, అందరూ విధవరాండ్రలు చూస్తే అసహించుకుంటారు, పొద్దున్నే మాకు ఎదురొచ్చిందండి అని అంటారు. ఏ జరిగినా వాడి జీవితంలో అదిగో ఆమె ఎదురొచ్చింది, ఆమె మీద నిందేస్తూ ఉంటారు. కానీ అలాంటి వారిని ఏమంటున్నాడంటే, తన భర్తను కోల్పోయిందే, తన పిల్లలు చిన్నపిల్లలే, తన జీవితం ఎలా కొనసాగిస్తుందో పాపం ఆమె ఎన్నాళ్ళు ఆయన ఆయన పోషిస్తుంటే పోషించబడింది కదా, ఇంట్లో పని చూసుకుంటూ ఉంది కదా, ఇప్పుడు ఆమె ఎలా ఉందో. కాబట్టి ఆమెను పరామర్శించి ఆమెకు ఎంతో కొంత మనం ఇవ్వగలిగితే, ఎస్, ఇది నిజమైన భక్తి.
ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం, పేదవారికి సహాయం చేయటం, ఇది నిజమైన భక్తి. యెషయా గ్రంథంలో కూడా ఉంటుంది కదా, మీరు ఉపవాసం చేస్తున్నారు, ఉపవాసం అంటే అది కాదురే నాయన, పేదవారిని పరామర్శించండి, ఆపదలో ఉన్నవారిని ఆదుకోండి. ఇలా ఇక చాలా ఉంటాయి యెషయా గ్రంథం మనం చదివితే. అది నిజమైన భక్తి. రెండవది ఏంటంటే పాపం మనకి అంటకుండా చూసుకోవాలి. ఈ లోకంలో అనేక రకాల పాపాలు ఉన్నాయి. ఇహలోక మాలిన్యం మనకు అంటకుండా మనం కాపాడుకోవాలి ఎప్పుడు కూడా. అంటే పాపాలంటే ఏంటి బ్రదర్? వ్యభిచారం పాపం, దొంగతనం పాపం, నరహత్య పాపం, పొరుగువాడిది ఆశించడం పాపం, ఓర్చుకోలేకపోవటం పాపమే, విషపు చూపు నిలపటం పాపమే, అసూయ, ద్వేషం, సనుగుడు, గొనుగుడు, ఇవన్నీ మనకు తెలియవు. మత్తయి సువార్త చదవండి, కోపపడటం కూడా పాపం. సో చిన్న చిన్న కోపాలు, చిన్న చిన్న పాపాలను మనం నిర్లక్ష్యం చేసి పెద్ద పెద్ద పాపాల మీద మనం దృష్టి పెట్టి మనం ఏమనుకుంటామంటే మనం నిర్దోషులము, మనం ఏ పాపం చేయట్లేదు అనుకుంటాం. అది చాలా తప్పు. కాబట్టి గమనించాలి, ఇహలోక మాలిన్యం మనం కంటకుండా చూసుకోవాలి. భక్తులైన పౌలు గారు తిమోతి ఉత్తరం రాస్తా అంటాడు, సంతృష్టి సహితమైన భక్తి గొప్ప లాభదాయకం అంటాడు. అందుకే సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఎంత భక్తిపరుడైనా సరే గుర్తుపెట్టుకో, పూర్ణ హృదయంతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలంతో ఆయన ప్రేమించాలి. రెండోది ఏమంటాడో తెలుసా? అబ్బా ఎంత గొప్పగా చెప్తాడు, అది చదివితేనే బాగుంటుంది. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై మూడవ వచనము చూడండి. మనం అర్పించే బలుల కంటే, సర్వాంగ హోమముల కంటే కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, పూర్ణ హృదయంతో ఆయన సేవించడం మొదటి మొదటిది. రెండవది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం. bible సారాంశం అంతా కూడా ఈ రెండు మాటల్లోనే ఉంది. ఇది నిజమైన భక్తి. రెండోవాడు ఎవరు కనిపిస్తున్నారంటే మనకి గొప్ప గోత్రం కలిగిన వాడు ఎవరు? లేవీయుడు. ఇది మనం బాగా పరిశీలన చేస్తే ఎక్కువగా మన తెలుగు రాష్ట్రాల్లో, అట్లానే కాదు ఇండియాలో కూడా ఎక్కువ మంది ఏం చూస్తారు? కులభేదం, రెండవది మతభేదం, మూడోది వర్గభేదం, నాలుగు ప్రాంతీయ భేదం. ఈ భేదాల మీద మనిషి ఎక్కువగా తన మనసును నిలుపుతాడు. దీన్ని యేసుక్రీస్తు వారు ఆ రోజుల్లోనే ఖండించాడు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పదిహేను వచనం అంటాడు, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చేదరు. దేనికంట? వాళ్ళ మతంలో కలుపుకోవడానికి సముద్రము భూమి అంతా చుట్టి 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 తీసుకొచ్చి వాళ్ళ మతంలో కలుపుకుంటారట. అతన్ని మీకంటే రెండంతలో నరకపాత్రునిగా చేస్తారు. మతంలో కలిసే వరకేమో మా యేసయ్య నమ్ముకోండి అయ్యా, మా యేసయ్య మంచోడు, అందరి కొరకు ప్రాణం పెట్టాడు, రెండయ్యా అని చెబుతాం. ఇక మతంలో కలిసిన దగ్గర నుంచి ఏంటంట వాడిని ఏం చేస్తాం? మన ఆచారాలన్నీ వాడికి పోస్తాం.
మన కులం వాడికి పోస్తాం, మన మతం వాడికి పోస్తాం, మన వర్గం వాడికి పోస్తాం. కాబట్టి క్రైస్తవం అనేది మతం కాదు, అది ఒక మార్గం, సిలువ మార్గం. ఆ మార్గం ద్వారా ప్రతి వాడిని రక్షిస్తూ పరమును చేర్చాలి, అంతే. అంతేగాని కులం బట్టి, మతం బట్టి, వర్గం బట్టి, ప్రాంతాన్ని బట్టి మనం ఎప్పుడు కూడా ఒకరిని మనం రక్షించకూడదు. ఇదిగో నువ్వు మా కులానికి సంబంధించేవాడు కాదు కాబట్టి నేను నీకు రక్షణ సువార్తను నేను చెప్పను అంటే అది తప్పు కదా. నువ్వు మా మతస్థుడు కాదు కాబట్టి నేను నీకు రక్షణ మార్గం చెప్పను అంటే అది తప్పు కదా. bible ఏమని సెలవిస్తుందంటే, ఈ లోకంలో ఉన్న అందరికీ తల్లిదండ్రులు ఒక్కడే, ఒక్కళ్ళే, ఇద్దరు ముగ్గురు లేరు. అందరూ కూడా ఒక తల్లి నుండి ఒక తండ్రి నుండే వచ్చారు. కాబట్టి మనం అందరం ఎవరం ఇక్కడే ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ వర్ణమైనా, ఏ వర్గమైనా, ఏ ప్రాంతమైనా మనందరం కూడా ఒక తల్లి నుండి ఒక తండ్రి నుండి వచ్చిన వారం. కాబట్టి మీ పొరుగు వారిని ప్రేమించండి. వాళ్ళు ఎవరో కాదు నాయన, మీ సహోదరులు అని చెప్తున్నాడు. తీతుకు పత్రిక రాస్తూ పౌలు గారు అంటాడు, మతభేదములు కలిగించు మనుషునికి రెండు మార్లు చెప్పు, వాడికి బుద్ధి చెప్పు. వాడు మతభేదం కలిగిస్తాడు, కులభేదం కలిగిస్తాడు. సంఘంలో కులభేదం మతభేదం కలిగించే వాళ్ళు ఉంటారు. రెండు మూడు సార్లు వాళ్ళకి చెప్పు, తప్పు లేదు. ఒకసారి రెండు సార్లు చెప్పు. మూడోసారి ఏం చేయాలి తెలుసా? విసర్జించు. పాదధూళి దులుపుకోవటం విసర్జించడం అంటే పో, మీ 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 మరణానికి మీరే ఉత్తరవాదులు చెప్పాలి. మతభేదం కలిగించొద్దు, కులభేదం కలిగించొద్దు, వర్ణభేదం, వర్గభేదం, ప్రాంతీయ భేదాలు మన మధ్య ఉండకూడదు తమ్ముడు అన్న మనందరం ఒకటే. ఇక వెనకపోయాడు అనుకో, ఏం చేయాలి? పాద ధూళిని దులిపేసి నీ మరణానికి నువ్వే ఉత్తరవాది అనాలి. అలా వినకపోయిన వాడు ఏమవుతాడో తెలుసా? అట్టివాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకున్నవాడై పాపము చేయవాడు అవుతాడు. అందుకే రోమపత్రిక పది పన్నెండులో ఉంటుంది కదా, యూదుడని లేదు, గ్రీకు దేశస్థుడని లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయు వారి అందరికీ ఆయన ఎడల మన ఎడల ఆయన కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఒక్కడే దేవుడై ఉండి అందరిపైన కృప చూపిస్తున్నాడు. అందరి మీద ఒకటే సూర్యుడు ఉదయిస్తున్నాడా? ఒక్కొక్క కులానికి ఒక్కొక్క సూర్యుడు వస్తున్నాడా? అందరూ పీలుస్తున్న గాలి ఒకటే ఉందా? ఒక్కొక్క కులానికి, ఒక్కొక్క మతానికి, ఒక్కొక్క ప్రాంతానికి, ఒక్కొక్క దేశానికి డిఫరెంట్ డిఫరెంట్ గాలి ఉందా? గమనించాలి. అందరికీ సూర్యుడు ఒక్కడే, అలాగే అందరికీ దేవుడు ఒక్కడే, అందరిని సృష్టించిన వాడు ఒక్కడే. కాబట్టి ఇక కులం లేదు, మతం లేదు, వర్ణం లేదు, వర్గం లేదు. గమనించాలి మీరు అందరూ. కాబట్టి ఈ గొప్ప గోత్రం గలవాడు, నేను గొప్ప గోత్రం గలవాడిని, గొప్ప మతం గలవాడిని అనే భేదాభిప్రాయాలు మనకి ఉండకూడదు. మనం రక్షించడానికి కులం అడ్డు రాకూడదు, మనం సహాయం చేయడానికి కులం అడ్డు రాకూడదు, మతం అడ్డు రాకూడదు, ప్రాంతీయ భేదాలు అసలు అడ్డే రాకూడదు. ఈ కులం, మతం, వర్ణం, వర్గం లోకానికి సంబంధించింది. ఇవి నీకు రక్షణ, మారు మనసును, పరలోకాన్ని ఇవ్వలేవు. గుర్తుపెట్టుకోవాలి. నాలుగవది, చివరిది, రుసుము చెల్లించిన ఓ మంచి సహాయకుడు. మీకు విషయం తెలుసా? సమరయుడి గురించి రాయబడిన మాట ఏంటంటే, అతడు అన్యుడు.
ఇప్పటి వరకు మనం భక్తి పరుల గురించి, నిష్టపరుల గురించి, ప్రార్థనా పరుల గురించి మాట్లాడుకున్నాం. కానీ మంచి సమరయుడు ఎవరో తెలుసా? సమరయులు అన్యులు. ఈ అన్యుడే ఆ బాటసారిని రక్షించాడండి. వాడికి వాక్యం తెలియదు, ప్రార్థన తెలియదు, bible తెలియదు, యేసయ్య తెలియదు. దారిని పడి ఉన్న ఆ వ్యక్తిని కనుగొని అతనికి సహాయం చేశాడు. మనం భక్తిపరులం. మొదట వెళ్ళినోడు యాజకుడు, ఎంత భక్తిపరుడు చూడండి. పరిశుద్ధ స్థలంలో ప్రవేశించి దేవునికి దోప దోప దీప నైవేద్యాలు. లేవిడంటే ఎవరు? పరిచర్య చేసేవాడు. లోపలంతా అంతా పరిచర్య చేసేది వాడే, అంత వాడి చేతుల మీద నడుస్తుంది. కనీసం లేవీడు కూడా రక్షించలా. ఇక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా? సమరయుడు ఒక అన్యుడు, దేవుణ్ణి ఎరుగనివాడు. ఇతను యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడట. మనం ఎన్ని సంవత్సరాలు భక్తి చేసినా మనలో ఇసుమంతైన నీతి లేకపోతే, ఇసుమంతైన సహాయం చేసే గుణం లేకపోతే మనలో యేసయ్య ఎలా జీవిస్తాడు? మనకు రక్షణ ఎలా వస్తుంది? చూడండి, యేసుక్రీస్తు కూడా మన జన్మతః వచ్చిన పాపమును, క్రియల వలన వచ్చిన పాపములను తన అమూల్యమైన రక్తమును రుసుముగా చెల్లించి మనల్ని విమోచించారు. ఆ మంచి సమరయుడైన యేసు నువ్వు ఏ స్థితిలో, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ పాపములో చిక్కుకున్నా, ఏ శరీర ఆశల్లో చిక్కుకున్నా నిన్ను విడిపించుటకు ఆయన ఒక్కడే సమర్థుడు. అందుకే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదిలో ఉంటుంది కదా, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెను. ఎందుకు వచ్చాడు ఆయన? పరిచర్య చేయడానికి వచ్చాడు. పరిచర్యను స్వీకరించడానికి రాలా, పరిచర్య చేయుటకు వచ్చాడు. అందుకే తనను తాను తగ్గించుకొని ప్రతి రోగిని స్వస్థపరిచాడు, ప్రతి పాపిని రక్షించాడు. కాబట్టి మనం గమనించాల్సింది ఏంటో తెలుసా? సమరయుడు వంటి ఒక మంచి గుణం, సహాయం చేసే గుణం. యేసయ్య చూడండి, కుష్ఠరోగి దగ్గరికి వెళ్ళాడు, వాడిని చూసి కనికరపడ్డాడు. మన జీవితంలో దేవుడిచ్చే రక్షణను, ఇచ్చిన రక్షణను మనం సంపూర్ణంగా అనుభవించాలి. కీర్తనకారుడు అంటాడు కదా, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడనూ లేడు. వాడి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికి తీరక అట్టుండవలసిందే అని అన్నాడు కీర్తనాకారుడు. కానీ యేసయ్య ద్వారా మనకేమొచ్చింది? విమోచన వచ్చింది. ఆయన సన్నిధిలో ప్రాయశ్చిత్తము జరిగింది. కాబట్టి మనందరం కూడా ఆ రక్షణ భాగ్యాన్ని అనుభవించగలుగుతున్నాము. ఎఫెసీలో ఉంటుంది కదా, దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ వచ్చి ఉన్నది అంటాడు. కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. కాబట్టి సహోదరి సహోదరుడా, ఒక మంచి సమరయుడిగా మనం ఉంటే రక్షణ ఆనంద ఫలాలను మనం అనుభవించగలుగుతాం. సమరయుడు రెండు నాణ్యాలు ఆ వ్యక్తి తరపు పాత నిబంధన, రెండవది క్రొత్త నిబంధన. రెండు నాణ్యాలు అతనికి ఇచ్చి అతను పరామర్శించి ఇంకేమైనా కావాలా ఇస్తా, అది జీవం, జీవ గ్రంథం, అది నీకు ఇస్తానని ఆయన వెళ్ళిపోయాడు. సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్న నీవు నీ చేతిలో రెండు నాణ్యాలు ఉన్నాయి. ఏంటది? పాత నిబంధన, క్రొత్త నిబంధన. పట్టుకున్నావా? రెండు నీ చేతిలో ఉన్నాయి. పట్టుకుని అడుగు, ప్రభువా ఈ వాక్యం సారాంశం అంతా నేను గ్రహించి ఈ వాక్యానుసారముగా జీవించే కృపని దయచేయని అడుగు. మా ప్రభువా, మా దేవా, ఎందరైతే నీ సన్నిధిలో ఈ వాక్యం వింటున్నారో ప్రతి బిడ్డను మీరు దర్శించమని వేడుకుంటున్నాం. మా బిడ్డలనైనా నీ రక్షణ సువార్త సునాదము నా ప్రభా ప్రపంచవ్యాప్తంగా ప్రకటించేవారుగా ఉండుటకు కృప దయచేయండి. మా బిడ్డల్లో ఉన్న కులం, మతం, వర్ణం, వర్గం నాయన ఈ భేదాలన్నింటినీ తొలగించమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. వీరు సహాయం చేసే విషయంలో మంచి సమరయులుగా బ్రతికి నీ మన్నలు పొందుకున్నటకు కృప దయచేయమని వేడుకుంటున్నాం. మా చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని ఈ వాక్యానుసారముగా జీవించుటకు కృప దయచేయండి. మత సామరస్యతను పాటిస్తూ అందరినీ రక్షణలోకి నడిపించే కృప ఆయన ప్రతి బిడ్డకు దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో రక్షణ మారు మనసు లేని వారందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ కూడా ప్రభా ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయమని నీ ప్రియకుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen.